ఏపీ మంత్రి లోకేష్ మాట్లాడుతున్నారు లైవ్ చూద్దాం ఈ రోజు అందజేసింది సాటర్డే నో బ్యాక్ డే చేసాం చాగంటి కోటేశ్వర గారిని క్యాబినెట్ ర్యాంక్ ఇచ్చి నైతిక విలువల పైన సలహాదారులుగా నియమిస్తాం జరిగింది ఈ సభాముఖంగా చాగంటి చాగంటి కోటేశ్వరరావు గారిని నేను అభినందించాలనుకుంటున్నా ఆయన ర్యాంక్ ఇచ్చిన ఒక్క కారు తీసుకోలేదు ఒక్క ఫోన్ తీసుకోలేదు కనీసం నా ఆఫీస్కి వచ్చినప్పుడు ఒక్క బాటిల్ నీరు కూడా ఆయన తాగలేదు ఆయన నాకు ఒకటే చెప్పారు గౌరవ ముఖ్యమంత్రి గారు నాకు పవిత్రన బాధ్యత ఇచ్చారు ఆ బాధ్యత నిలబెట్టుకున్నానికి నేను అహర్నిశలు కష్టపడతా నాలుగు పుస్తకాలు రాస్తున్నా ఆ పుస్తకాలు పిల్లలకి అందజేయి అది చాలు నాకు లొకేషన్ అంతేకాదు ఈరోజు సమాజం చూస్తున్నాం మహిళల పైన దాడులు పెరుగుతున్నాయి దీన్ని ఇది మార్పు రావాలంటే మహిళలు గౌరవించాలనేది పాఠశాల దగ్గర నుంచి నేర్పించాలి నర్సరీ నుంచి నేర్పించాల్సిన అవసరం ఉంది అందుకే మగవాళ్ళ ఆడవాళ్ళు సమానంగా గౌరవించాలని నేను బలంగా నమ్ముతున్నా ఆ మార్పు ఎప్పుడైతే మన ఇంటి నుంచి మొదలవుతుందో అప్పుడే సమాజంలో ఆ మార్పు వస్తుంది మా ఇంట్లో మేము చూసా మా తల్లి ఏనాడు వ్యాపారం చేయలేదు కానీ గౌరవం ముఖ్యమంత్రి గారు లేదు ఇప్పుడు నేను మంత్రి అయ్యాను కంపల్సరీ నువ్వు వ్యాపారం చేయాలని బయటికి తీసుకొచ్చారు మహిళల్ని గౌరవిస్తాం స్వయంగా నేను నా ఇంట్లో చూసాను అందుకే ఈరోజు మహిళలు అంటే నాకు ఎక్కడ లేని గౌరవం మీరు ఒక్కసారి ఆలోచించండి ఫస్ట్ క్లాస్ సెకండ్ క్లాస్ టెక్స్ట్ బుక్స్ మేము మార్చాం దాంట్లో ఇంటి పనులు ఫోటోలు ఉంటాయి ఆ ఫోటోలంతా ఆడవాళ్ళు చేసే ఫోటోలు పెట్టారు దీనికి ఫుల్ స్టాప్ పెట్టాలి ఇంటి పనులు కూడా యాభై శాతం మగవాళ్ళు యాభై శాతం ఆడవాళ్ళు చేసే ఫోటోలు పెట్టాలని మేము పుస్తకాలు కూడా మార్చే పరిస్థితి ఇట్లా అనేక సంస్కరణలు మేము తీసుకొచ్చాం గౌరవ ముఖ్యమంత్రి గారు గతంలో చెప్పారు ప్రతి ఏటా డీఏసీ మేము నిర్వహిస్తాం నవంబర్ లో మళ్ళీ టెట్ మేము పెడుతున్నాం సుమారుగా మూడు లక్షల నలభై వేల మంది మొన్న టెస్ట్ రాశారు అధేర్యపడద్దు మళ్ళీ డిఎస్సి మేము నిర్వహిస్తాం పారదర్శకంగా మళ్ళీ మేము వచ్చే సంవత్సరం డిఎస్సి ఓపెన్ చేస్తామని ఈ సభాముఖంగా తెలుతున్నాం నూట యాభై రోజులు ఒక చరిత్ర నెవర్ బిఫోర్ నెవర్ ఆఫ్టర్ మీ అందరి దయవల ఆంధ్రుల ఆశీసుల వల్ల మూడు తరాలు మా కుటుంబంలో డిఎసీ నిర్వహించడానికి అవకాశం వచ్చింది విశ్వవిఖ్యాత నడ సార్వభౌమ శ్రీ నందమూరి తారక రామారావు గారు కానివ్వండి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి విద్యాశాఖగా మీ లోకేష్ నాకు ఇంత అద్భుతమైన అవకాశం మీరందరూ నాకు ఇచ్చినందుకు చేతులెత్తి నమస్కరిస్తున్నా నేను నన్ను చిన్నప్పుడు చాలా గౌరవంగా ఇంట్లో వాడు కానీ రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత నాలో చాలా మార్పు వచ్చింది రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో గౌరవ ముఖ్యమంత్రి గారు అన్నారు నువ్వు ఎక్కడ పోటీ చేస్తావంటే మంగళగిరిలో పోటీ చేస్తా అన్నా ఆయన అన్నాడు ఎందుకు ఎప్పుడు గెలవని నియోజకవర్గం కదా అని అందుకే నేను పోటీ చేస్తాను సార్ అన్న ఓడిపోయా నా వల్ల గౌరవ ముఖ్యమంత్రి గారు అనేక అవమానాలు ఎదుర్కొన్నారు కానీ ఒక పట్టుదలతో ఒక కసితో నేను పనిచేసి తిరిగి అక్కడిని నేను గెలిచా ఇది మీ అందరికి ఎందుకు చెప్తున్నానంటే ఒక పట్టుదల ఒక కమిట్మెంట్ తో పనిచేయాలి విద్యా వ్యవస్థలో మనం మార్పు తీసుకురావాలి ఎంతసేపు ఫిన్లాండ్ ఢిల్లీ మోడల్ ఆఫ్ ఎడ్యుకేషన్ కాదు ఆంధ్ర మోడల్ ఆఫ్ ఎడ్యుకేషన్ ప్రభుత్వానికి మొత్తం చూపించాల్సిన బాధ్యత మనందరి పైన ఉంది గౌరవ ముఖ్యమంత్రి గారు అడిగారు నీకు ఏ శాఖ కావాలంటే విద్యాశాఖ ఇవ్వండి అన్న నీ వల్ల అవుతుందా యూనియన్లు ఉంటారు ఉపాధ్యాయులు ఉంటారు చాలా కఠినమైన శాఖ అంటే అందుకే ఇవ్వండి సార్ మార్పు తీసుకొచ్చి మీ దగ్గర పెట్టే బాధ్యత ఒక యువకుడిగా నేను తీసుకుంటా అన్న అందుకే ఇక్కడ ఉన్న ఉపాధ్యాయులందరినీ కోరుతున్నా ఇంతగా లైవ్ లో చూస్తున్న ఉపాధ్యాయులు కోరుతున్నా రండి కలిసికట్టుగా పనిచేద్దాం ప్రపంచానికి ఆంధ్ర మోడల్ ఆఫ్ ఎడ్యుకేషన్ ఏంటో చూపిద్దాం ఐదు సంవత్సరాల్లో గ్యారంటీడ్ ఎఫ్ఎల్ఎని అందిద్దామని ఈ సభాముఖంగా మీ అందరు తెలుపుకుంటూ ఉత్తమ ఉపాధ్యాయుల్ని గౌరవ ముఖ్యమంత్రి గారు నేను కోరుతున్నా సార్ ఉత్తమ ఉపాధ్యాయుల్ని ఇతర దేశాలకు ఎక్స్పోజర్ విజిట్ కి పంపించాలని నాలో కోరిక ఉంది ఫిన్లాండ్ సింగపూర్ లాంటి దేశాలకు వెళ్ళి అక్కడ మెరుగైన విద్య ఎట్లా అందిస్తున్నారు వాళ్ళ దగ్గర నుంచి మనం ఏం నేర్చుకోవచ్చు అనేది నాకు కోరిక ఉంది మా ఉపాధ్యాయులందరూ కూడా కోరిక ఉంది ఆ కోరిక మీరు తీరుస్తారని ఈ సభాముఖ గౌరవ ముఖ్యమంత్రి గారిని కోరుకుంటూ నాకు ఇంత అద్భుతమైన అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరు నా హృదయపూర్వ ధన్యవాదాలు తెలుపుకుంటూ మీ అందరి దగ్గర నుంచి సెలవు తీసుకుంటున్నాను जय हिंद जय हिंद वंदे वंदे भारत माता की भारत माता की जैहिन! अंदर की नमस्कार आंध्र प्रदेश राष्ट्र चरत्र మెగా డిఎస్సి ట్వంటీ ట్వంటీ ఫైవ్ ను స్థాయిలో నిర్వహించినటువంటి ఆంధ్రప్రదేశ్ గౌరవ మంత్రివర్యులు వర్యులు గౌరవనీయులు నారా లోకేష్ గారికి ఈ సందర్భంగా మీ అందరి కరతాల ధ్వని మధ్య వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదములు తెలియజేస్తూ ఉన్నాం థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ వెరీ మచ్ ఒక విద్య మనిషి గతాన్ని మార్చదు కానీ మనిషి భవిష్యత్తును మార్చగలదు ఒక ఉద్యోగం ఒక కుటుంబాన్ని మార్చగలదు ఒక ఉద్యోగం ఒక గ్రామాన్ని మార్చగలదు ఒక ఉద్యోగం ఒక వ్యవస్థనే సర్వం మార్చగలదని ఎక్కడో మట్టిలో ఉన్న మాణిక్యాలను డిఎస్సి అనే పరీక్ష ద్వారా వెలికి తీసి ఈ రోజు ప్రపంచమంతా అంతా వాళ్ళకు వాళ్లకు ప్రభుత్వ ఉద్యోగాలు కల్పించినటువంటి విశిష్ట వ్యక్తి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు చూస్తూ ఉండగా కొన్ని సక్సెస్ స్టోరీస్ ఉన్నాయి సార్ వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు ఇప్పుడు ఎలా ఉన్నారని ఐ రిక్వెస్ట్ ద టెక్నికల్ టీమ్ టు ప్లీజ్ ప్రెజెంట్ ద సక్సెస్ స్టోరీస్ of those beautiful journeys of the mega DSC.